హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ పెన్షనర్లకి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఆ వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రోజుకి పరిష్కారం కానీ అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన డెబ్బై వచ్చిన మొదటి రోజు నుంచి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలని చెప్పి సమస్య అనేది ఈ రోజుకి పూర్తి కాలేదండి. గతంలో ఏపీలో ఉన్న పెన్షన్లకు హైకోర్టు సానుకూలంగా తీర్పు ఇవ్వటం జరిగింది. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు కూడా అనుకూలంగా తీర్పు అయితే ఇచ్చారండి. ఈ మధ్య కాలంలో మధ్యప్రదేశ్ హైకోర్టు కూడా అనుకూలంగానే తీర్పు వచ్చినట్టుగా పోస్ట్ వచ్చింది. వీటి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సంబంధించి విశాఖపట్నం జిల్లాకు చెందిన రిటైర్డ్ తహసీల్దార్ గారు అరవై తొమ్మిది సంవత్సరాలు నిండి డెబ్బై సంవత్సరాల మొదటి రోజు నుంచి తనకి పెన్షన్ ఇవ్వాలని హైకోర్టులో కేసు వేసి అనుకూలంగా తీర్పు అయితే పొందారండి. ఈ తీర్పును వారికి మాత్రమే అమలైంది. ఈ తీర్పును మిగిలిన అర్హత గలటువంటి పెన్షన్లకు అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వ సంఘాలు ఫాలో అప్ చేయలేదు లేదా కోర్టుకు వెళ్ళటానికి సిద్ధపరచలేదండి. ఈ కారణం చేతే అర్హత గల పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంవత్సరం పెన్షన్ అయితే కోల్పోతున్నారు. ఈ తీర్పు రావటానికి ముఖ్య ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షన్ గౌహతి హైకోర్టు అండి మరియు సుప్రీంకోర్టు. ఈ ఈ రెండు కోర్టులు కూడా అనుకూలమైన తీర్పునైతే కోర్టుల ద్వారా అయితే పొందడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నిండిన ఎనభైవ సంవత్సరం మొదటి రోజు నుంచి కూడా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది మంజూరు చేయమని చెప్పి గౌ గౌహ గౌరవ గౌహతి హైకోర్టు అయితే కేసు వేయటం జరిగింది. వాదనలు విన్న తర్వాత కోర్టు అయితే ఈ విధంగా పిటిషన్కి అనుకూలంగా అయితే తీర్పు ఇవ్వటం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్గా చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా వేయటం జరిగిందండి. సుప్రీంకోర్టు కూడా ఈ విధంగా ఎస్పీ ఎస్ ఎల్పిను డిస్మిస్ చేస్తూ పిటిషనర్కి అనుకూలంగా అయితే తీర్పునైతే ఇవ్వటం జరిగింది. ఇక ముఖ్యంగా దీనిపై శివగోపాల్ గారు కూడా ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు సెక్రటరీ గారు పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు న్యూఢిల్లీ వారికి లేఖ కూడా రాశారండి. గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇటువంటి ఇచ్చినటువంటి తీర్పులను మానవతా దృక్పథంతో అర్హత గల కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకి ఎనభై నుంచి ఎనభై ఐదు మరియు తొంభై వారికి చేయవలసిందిగా ప్ర పత్రాన్ని ఇవ్వటం జరిగింది. దీనిపై సానుకూల నిర్ణయం వస్తుందని అందరూ కూడా ఆశిస్తున్నారు. నేటికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోలేదండి. ఇక రాష్ట్ర ప్రభుత్వ అర్హత గల పెన్షన్లు ఆందోళన అయితే చెందుతున్నారు. డెబ్బై, డెబ్బై ఐదు మరియు ఎనభై సంవత్సరాలు వస్తున్నాయి, కానీ ఈ తీర్పును అమలు జరగటం లేదు. ముఖ్యంగా ఈ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా రాష్ట్ర పెన్షన్ల సంఘాలు చొరవ చూపి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకువెళ్ళి పరి సమస్యను పరిష్కరించవలసిందిగా అయితే కోరుతున్నారండి. అవసరమైతే కోర్టుకు వెళ్ళటానికి కూడా ఆలోచన చేయవలసిందిగా పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారు తీర్పు ఇచ్చి సుమారుగా నాలుగు సంవత్సరాలు అయితే అవుతుందండి. అయినా కూడా మన సంఘాలు స్పందించైతే కరువైపోయింది. ఇక నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సంఘాలు స్పందించి ఈ సమస్యను పరిష్కరించి వందల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరవలసిందిగా పెన్షనర్లు అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. రాష్ట్ర పెన్షన్ల సంఘాలు మరియు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళ్తారని అయితే ఆశిద్దాం. త్వరలోనే దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రానుందండి. ఇది నిజంగా అమలైనట్లయితే ఉద్యోగులకి ఒక సంవత్సరం పాటు పెన్షన్ అయితే రావటం అయితే ముందు నుంచే జరుగుతుంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే అంటే దీనికి సంబంధించి త్వరలోనే మనకి ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే రానుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.